హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మొత్తానికి అయితే జర్నీ అయితే సాగిస్తున్నాం మళ్ళా. ఇవాళ ఎంత దూరం పోతామో తెలియదు. కన్యాకుమారి ఇంకెన్ని రోజులు పడుతుందో తెలియదు. మొత్తానికి అయితే చూడండి లొకేషన్. నా వెంక చూడండి, మొత్తం అడవి. ఆ అడవిని దాటి ఇప్పుడు సిటీకి వచ్చిన మళ్ళా. మొత్తం అడవే ఉంది ఇంకా. కన్యాకుమారి పోవడం అంటే అంత ఈజీ కాదు సైకిల్ మీద. ఇగో ఇటువంటి రోడ్లు మొత్తం ఎక్కాలి పైకి. నేను ఆడికెళ్ళి వచ్చిన ఇప్పుడు. ఆడికెళ్ళి ఈ హైవేకి ఎక్కిన, మళ్ళీ ఈ హైవే పోవాలి. ఒకటే రోడ్డు ఉండదు, రోడ్లు చేంజ్ అవుతూ ఉంటాయి. ఎంత చేంజ్ అయినా కన్యాకుమారి వరకు టార్గెట్ కదా, పోవుడే. హైవే పక్క ఉండి ఐస్ క్రీమ్ తీసుకొని తింటున్నా ఇక. ఏం చేయాలి, ఎండ ఘోరంగా కొడుతుంది. మొత్తంగా అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా. దీని రేట్ వచ్చి 40 రూపాయలు అట. డైలీ ఇటువంటి తొవ్వలు ఎక్కాలంటే శంభు అవుతుంది. చూడండి ముంగట ఎంత హైట్ ఉందో తొవ్వ. ఘోరంగా చుక్కలు కనబడుతున్నాయి. మొత్తం ఎత్తు గుట్ట లెక్క ఉన్నది. ఈ సైకిల్ ఏమో జరుగుతలేదు.
Continue on Chennai Theni Highway for 34 kilometers.
మొత్తంకైతే మనం పర్కిల్ దగ్గర అయితే క్యాంపింగ్ వేసుకుంటున్నాం ఈరోజు.